హాయ్ అండి అందరికీ. ఈరోజు డిన్నర్కి మా వాళ్ళకి, కువైట్ వాళ్ళకి మటన్ మచ్చిపూజ చేస్తున్నాను. మటను గుమ్మడికాయ అది అది వచ్చేసి కూరగాయలు క్యాప్సికము, కూస, క్యారెట్. రోజు అదే కూర ఉంటుందిలే. ఇంకా ఏ అన్నం ఎన్ని మార్చినా కూర అయితే అదే ఉంటుంది. చెరవ పెట్టుకొని నూనె కొద్దిగా అంతే. దాంట్లో చెక్క, లవంగాలు, యాలకులు వేసేసాను. ఇప్పుడు ఆనియన్ ఎర్రగడ్డలు వేస్తాను. దాంట్లో కొద్దిగా క్యాప్సికమ్ కూడా వేసిన, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది అనేసి. కొద్దిగా క్యాప్సికము ఒకటి ఆనియన్ వేసిన, కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతుందని వేసిన. ఇవి వచ్చేసి కిస్మస్, ఎందుకంటే పైన హషు కోసము వాటర్ వేసి నానబెడతాను అనమాట లాస్ట్లో హషు చేయడానికి. కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసిన. వేయించినాక ఇంకా కొద్దిగా అదే మటన్ వేసేసి కొద్దిగా అవుటెళ్ళినాక, అదే ముక్క గట్టి పడినాక కొద్దిగా తిప్పుకొని ఉప్పు వేసుకొని మూత పెట్టేస్తా. కొద్దిసేపు ఆవిరి కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు ధనియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి, పసుపు పొడి వేయను ఈరోజు నేను, వైట్గా చేస్తాను. ఓన్లీ ఒట్టి ధనియాల పొడి, వేడి వాటర్ వేసేసిన. ఉడుకుతూ ఉంటుంది ఇది పక్క. ఇంకా వచ్చేసి కూర, కూరకు చే పెట్టుకోవాలి. ఎన్ని అన్నం ఎన్ని వెరైటీలు చేసినా కూర మాత్రం నార్మల్ వెజిటేబుల్లే. గుమ్మడికాయ, కూస, క్యాప్సికమ్ అదే కూర ఉంటుంది. ఇంకా రోజు కూడా ఎంతసేపు చూపించినా అదే కూరే. ఫోన్ కాడున్న అడుగు మాడిపోయింది. అది ఫోన్ పట్టుకుంటే కూర లేదు అన్నం లేదు, మాడిపోవాల్సిందే మళ్ళీ. కొద్దిగా అట్లా వాడ్చి కొద్దిగా అట్లా కలదిప్పుకొని మూత పెట్టేసి టమాటాలు వేస్తాం. బాగుంటుంది కూర. కూరగాయలు వేసినా మసాలా పెట్టి చేసినట్టు వచ్చేస్తుంది కూర, బాగానే ఉంటుంది. మా మా బాబా అయితే మొత్తం తినేస్తాడు కూరగాయలు కూరగాయలే. ఇది వచ్చేసి హషుక్ అనమాట. క్యారెట్, క్యాప్సికమ్, ఎర్రగడ్డలు దీంట్లో ఇది అన్నం పైకి లాస్ట్లో అన్నం పైన వేసేదానికి కూర వేడి నీళ్ళు వేసేసిన ఇంకా వాడు ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి హషుకి వేయించుతున్నా. కొద్దిగా కొద్దిగా వా అదే మగ్గుతాయి కదా, ఇప్పుడు వచ్చేసి అదే అదే కిస్మిస్ వేస్తాను దాంట్లో. బాగుంటుంది అన్నంలో కిస్మిస్ వేసుకుంటే. పైన మనకి ఇంటికాడ కూడా బిర్యానీలు కూడా వేసుకుంటాము, బాగుంటుంది కిస్మిస్ వేస్తే. అది వచ్చేసి జఫ్రాన్ పౌడర్, ఎల్లో కలర్ వచ్చేస్తుంది. అది కలిపితే ఎల్లో కలర్ అట్లా వచ్చేస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది. కలర్ఫుల్ చిలక అని ఇదే కలర్ఫుల్ నడక అని కలర్ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. అన్నం అయిపోయింది. మటన్ ఎత్తి దాని మీద పెడితే వేడివేడిగా ఉంటుంది అన్నం. ఎందుకంటే ఓవెన్లో పెట్టను నేను, ఎందుకంటే మటను గట్టిగా పోతుంది, అందుకని మా వాళ్ళు తినలేరు ఇద్దరు, కొద్దిగా బాగా వయసు అయిన వాళ్ళు అనమాట, అందుకని వేయను. ఇదేందో తెలుసా, కారం మర్చిపోసలేక ఉంటుంది చూడు. పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, ఎక్కువ కారం ఉన్నాయి పచ్చిమిరపకాయలు, అందుకని ఒక టమాటా కూడా వేస్తున్నా. సూపరో సూపర్ పెద్ద కారం. ఇంకా నిమ్మకాయ కూడా పిండేస్తా, సూపర్గా ఉంటుంది. ఎవరైనా మన ఇండియా వాళ్ళు కువైట్లో అలా చేసుకోవాలనుకుంటే ఇట్లా చేసుకోండి, కారం బాగుంటుంది. ఎవరైనా మన తెలుగు వాళ్ళు చేసుకుంటారు కదా కొంతమంది, చాలా బాగుంటుంది. సూపర్ అంతే. ఇంకా అయిపోయింది, కారం అయిపోయింది, పెట్టేద్దాం పక్కన. ఇప్పుడు వాళ్ళకి అది కారం, కువైట్ వాళ్ళకి. అన్నం కూడా అయిపోయింది, వడ్డీ చేస్తున్నాం, ప్లేట్లోకి పెట్టేద్దాం. అది వచ్చేసి హెష్ అనమాట. ఇందాక వేసిన చేసిన కదా, అది అన్నం పైకి కొద్దిగా అన్నం వేసి దాంట్లో కలుపుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు అన్నం పైన వేయడానికి బాగా సింపుల్గా ఉంటుంది అనమాట. అట్లా బాగా రాలపచ్చు అన్నం అంతా. అన్నం వేసి కలపకంటే రాదు మటన్. ఇది హెష్ అట్లా అన్నం మీద అన్నం వేసి కలుపుకుంటే అట్లా పొడి పొడిగా వేయడానికి బాగుంటుంది, బాగా కనపడుతుంది కలర్ఫుల్గా. వాళ్ళకి చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది అనమాట. ప్లేట్ చూస్తానే కళ్ళు జిగేలు మనాల, జిగేలు జిగేలు రాని అని. కూర అన్నము అన్నీ రెడీ. దక్కూసు. ఈ పచ్చిమిరపకాయలు ఇన్ని పెట్టినా అనుకుంటున్నారు మీరు, అన్నీ తినేసినారు. కారం ఉండవు బజ్జీ మిరపకాయలు, మన బజ్జీ మిరపకాయలన్నా కారం ఉంటాయి, ఇవి అస్సలు ఉండవు, మొత్తం తినేసినారు వాళ్ళు. అన్ని పెడతాంది ఇదా అనుకుంటున్నారేమో, బాగా తినేస్తారు ఆ మిరపకాయలు. మా ముసలిమామ బాగా తింటుంది.